జరిగిపోతుంది అని అంటే ఎంత బలమైన ఇబ్బందులు పెట్టారంటే అధ్యక్ష ఆ రోజున వీళ్ళు ఈ రోజున కూర్చోబెట్టి వీళ్ళు చాలా ఎక్కువ మాట్లాడుతూ ఉన్నారు వీళ్ళు ఆ రోజున ఇరవై ఒకటి జనవరి ఇరవై ఏడున విశాఖ ఉక్కు పరిశ్రమలో పెట్టుబడుల ఉపసంహరణ డిజినెస్మెంట్ కేంద్రం ప్రకటన చేశారు అధ్యక్ష ఆ రోజున వీళ్ళు మద్దతు పలికారు అధ్యక్ష వైసీపీ నాయకులు మద్దతు పలకడంతో పలకడమే కాకుండా వాళ్ళు కూర్చొని మమ్మల్ని అందరినీ ఇరకాటంలో పెట్టాలని అలాంటి పరిస్థితుల్లో నేను మా నాయకులు మనోహర్ గారు వెళ్ళాం అధ్యక్ష ఢిల్లీకి ఢిల్లీ ఇక్కడ సభ జరిగింది సభ జరిగితే మేము ఆ రోజున కేంద్ర మంత్రి హోంమంత్రి శ్రీ అమిత్ షా గారిని కలిసాం అధ్యక్ష ఉక్కు ప్రైవేటీకరణపై నిర్ణయం మీరు పునరాలోచించుకోమని చెప్పాము అధ్యక్ష ఒకటే చెప్పాం అధ్యక్ష ఈరోజు ఇంతమంది చనిపోయాం ఇంతమంది చనిపోయారు దాదాపు ముప్పై రెండు మంది మా ఆంధ్రప్రదేశ్లో తెలంగాణకి తెలంగాణ అన్న భావం ఉంటుంది మా ఆంధ్రప్రదేశ్కి దురదృష్టం ఏంటో దౌర్భాగ్యం తెలియదు మాకు ఎప్పుడు కులాల భావం తప్ప మేము ఆంధ్రులు అనే భావన మాకు లేదు ఒకే ఒక్క చోట ఆంధ్రులు అనే భావం ఎక్కడ వస్తుందంటే విశాఖ స్టీల్ ప్లాంట్ ఒక్క దగ్గరే ఆంధ్రులు అనే హక్కు ఒక భావన అంటే మేము అది అది నేను చాలాసార్లు అనుకుంటూ ఉంటాను అంటే ఎందుకు విశాఖ ఉక్కు అనతానే ప్రతి ఒక్కరికి ఒక ఏక్త ఉంటుంది దాంట్లో దాంట్లో ఐడెంటిటీ ఎందుకు ఉంటుందని ఆలోచిస్తే అధ్యక్ష ముప్పై రెండు మంది యువకుల బలిదానం దాని శక్తి దానికి ఉంటుంది అధ్యక్ష అది కుదిపేస్తుంది కదిపేస్తుంది అలాంటిది నేను ఒకటే చెప్పాను మేము వెళ్ళి సరే ఇది కనుక మీరు చేయగలిగితే అది ఎవరి చేతుల్లో లేదు అది మీరు పెద్ద మనసుతో ఆలోచించి డిజైన్స్మెంట్ చేయమంటే వాళ్ళు ఒకటి చెప్పారు అధ్యక్ష మేము గతంలో మీరు ఈ మినీరత్న కంపెనీ ఉన్న అధ్యక్ష దానికి డ్రెడ్జింగ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా అని దాన్ని తీసుకోగలిగా కానీ దీన్ని తీసుకోలేమని చెప్పి మాకు కూడా ఏం చెప్పారండి అధ్యక్ష ఇది ఇంపాసిబుల్ అన్నట్టు కానీ చెప్పారు అధ్యక్ష ఆ రోజున కానీ మా నేను రెండు చేతులు జోడించి మా ప్రయత్నం మేము చేసాం అధ్యక్ష అదృష్టవశాత్తు గౌరవ ముఖ్యమంత్రి గారు ముందుకు తీసుకెళ్లారు అధ్యక్ష ఈ ప్రపోజల్ని చాలా బలంగా తీసుకెళ్లారు ఆయన అదే ప్రభుత్వం నిన్న అంత గొడవ చేసిన నాయకులు నిన్న వాళ్ళు ఏం చేశారంటే అధ్యక్ష గతంలో దాన్ని స్టీల్ ప్లాంట్ని ముక్క ప్లాట్ గా సిద్ధపడిపోయారు అమ్ముకోవడానికి సిద్ధపడిపారు సేమ్ నేను మన స్టీల్ ప్లాంట్ సంఘాల నాయకులు నా దగ్గరకు వస్తే అడిగాను ఆ రోజుని మీరు అంత గోళ చేశారు కదా మీరు మేము మేము ఉన్నప్పుడే ఇంత గోల చేస్తారు గౌరవ ముఖ్యమంత్రి గారు ఉన్నప్పుడే ఇంత మీరు చాలా ప్రజాస్వామ్యం ఇంత గోల చేస్తారు ఆ రోజు అతను ఉంటే ఒక్కళ్ళు నోరేత పరే కొడతారని భయవాము అంటే ఇలాంటి పరిస్థితుల నుంచి ఈ రోజున మన స్టీల్ ప్లాంట్కి బిజినెస్మెంట్ని ఆపి తిరిగి పెట్టుబడులు తీసుకువచ్చినందుకు కేంద్రం మనకి మనకి భారతదేశపు ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారికి ప్రత్యేక ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం ఆ రోజు విశాఖ స్టీల్ ప్లాంట్ పర్యవేక్షణకి అఖిలపక్షం ఏర్పాటు చేయాలి మేము అయితే అధ్యక్ష వాళ్ళకి గత ప్రభుత్వ నాయకుల్ని రాష్ట్ర ప్రభుత్వం స్టాండ్ ఏమిటో చెప్పాలంటారు విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రవేక్షణ జరగకుండా ఉండే ఎలా వస్తారు చెప్పాలని ఇలా కళ్ళబుల్లు కబుర్లు చెప్తే చూస్తూ ఊరుకోమని వాళ్ళకి మాట్లాడారు అధ్యక్ష వైసీపీ నాయకులు కేంద్రం మాట వినదని చెప్పారు అధ్యక్ష పదవులు కావాలి బెయిల్ కావాలి పెడితే స్టీల్ ప్లాంట్ ఎక్కడి నుంచి వస్తా అధ్యక్ష కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రతి బిల్లుకి మద్దతు ఇస్తున్నప్పుడు స్టీల్ ప్లాంట్ కోసం ప్రత్యేకంగా గనులు ఎందుకు అడగలేదని వాళ్ళు వాళ్ళు నిలదీసిన అధ్యక్షులు నేను చెప్పింది మీకు ఒక కార్యచరణ కార్యాచరణ ప్రకటించండి మాకు ఆ రోజున ఒక ఎమ్మెల్యే ఉన్న ఆ ఎమ్మెల్యే కూడా మీరు తీసేసుకున్నారు వైసీపీకి ఉన్నారు మీకు టీడీపీకి ఉన్నారు ఆ రోజు నూట ఐదు మంది ఎమ్మెల్యేలు పాతిక మంది ఎంపీలు ఒక ఐక్య కార్యాచరణ ప్రకటించండి అంటే అండగా ఉంటాం అని కూడా వాళ్ళు కాపాడుకోలేకపోయారు అధ్యక్ష కానీ నారా చంద్రబాబు గారు నాయకత్వం మేము కాపాడుకున్నాం అధ్యక్ష స్టిల్ మేము చాలా గర్వంగా చెప్పగలను చాలా చాలా గర్వంగా చెప్పగలను అధ్యక్ష అలాగే గారికి మన అందేలాగా ఆంధ్రప్రదేశ్ అమరావతి మన క్యాపిటల్ దగ్గర నుంచి ఆపర్చునిటీ ఎక్స్ప్రెస్ మై హోల్ హార్ట్ గ్రాటిట్యూడ్ టు ఆనబుల్ ప్రైమ్ మినిస్టర్ శ్రీ నరేంద్ర మోదీజీ ఫర్ హిస్ అన్ ట్రస్ట్ ఇన్ దంధ్రదేశ్ గవర్నమెంట్ అండ్ ఫర్ ఎక్స్టెండింగ్ దోర్ట్ ఇన్ ఎవ్రీ ఆస్పెక్ట్ ఆఫ్ స్టేట్ డెవలప్మెంట్ అధ్యక్ష इस अवसर पर माननीय प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी को आंध्र प्रदेश सरकार पर भरोसा दिखाने और विकास में सहयोग देने के लिए अपना आभार व्यक्त करता हूं।